హలో నమస్తే అండి, welcome to my channel Kalyan Property Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ ఒక ప్రెస్టీజియస్ ప్రాపర్టీ ఒకటి three B H K two thousand eight twenty five ఒక పర్ ఫ్లోర్ వన్ కాన్సెప్ట్లో ఉన్నటువంటి ఒక మంచి ప్రాజెక్ట్ని మేము ముందుకు తీసుకురాగలుగుతున్నానండి. ఇది చాలా beautiful and beautiful location of Mansoorabad S B I colony main రోడ్కి దగ్గరలో ఉంటుంది. ఇది చూస్తుంది North ఈస్ట్ ఎంట్రన్స్ అండి. అందులో భాగంగా ఈ అపార్ట్మెంట్కి ఫ్లోర్కి ఒకటి చొప్పున ఉండేది ఒక ఒక ఎంట్రన్స్ అండి. అది అటు నుంచి వాడుకోవచ్చు. అది middle of the entrance north. ఇప్పుడు మీరు చూస్తుంది North ఈస్ట్ ఎంట్రన్స్. ఫ్లోర్లో మీరు ఫస్ట్ చూసినటువంటి లిఫ్ట్ కూడా దీనికి కామన్గా తగిలి ఉండదండి, పక్కకి సపరేట్గా ఉంటుంది. ఇవాళ రేపట్లో ఫ్లోర్కి కలిపి లోపల వైపు వచ్చేటట్టుగా ఉండే విధంగా కాకుండా మీరు చూస్తున్నారు లిఫ్ట్ సపరేట్గా ఉందండి అక్కడికి. సో ఇది కంప్లీట్గా మీరు చూడొచ్చు. ఈస్ట్ నార్త్ ఎంట్రన్స్ ఇప్పుడు నేను చూపించిపోతున్నా. ఇంతకుముందు చూపించినటువంటి entrance middle of the north అండి. టూ ఎంట్రన్సెస్గా మీరు యూస్ చేసుకోవచ్చు ఎట్లా అంటే అట్లా. ఇది ఒక బ్యూటిఫుల్ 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 అండి. ఎందుకంటే చాలా స్పేషియస్ అండ్ చాలా బ్యూటిఫుల్గా కట్టారండి. ఇందుట్లో ఇప్పుడు మనకి కనిపిస్తుంది, మనకి ఇప్పుడు మీకు చూపిస్తుంది సెకండ్ ఫ్లోర్ అండి. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్ అవైలబిలిటీలో ఫ్లాట్స్ ఇప్పుడు ఉన్నాయండి విత్ ఎన్ఓసి తోటి. ఇది నాలుగు వందల ఎనభై ఏడు గజాల్లో కట్టినటువంటి flats. Total apartment west facing ఉంటుంది, డెడ్ ఎండ్లో ఉంటుందండి. దీని తర్వాత రోడ్డు ఉండదు, ఇంకా డెడ్ ఎండ్లో west facing dead end. And ఇది వచ్చేసి మీకు పర్ ఫ్లోర్ వన్ కాన్సెప్ట్లో ఉన్నటువంటి ఫ్లాట్స్. త్రీ ఫోర్ ఫైవ్ అయిపోయినాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది సెకండ్ ఫ్లోర్ ఫ్లాటు. వెరీ స్పేషియస్గా, వెరీ చాలా చాలా మంచి కలగా, చాలా మంచి వెంటిలేటెడ్గా ఉన్నదండి. ఇట్లా మీరు చూసినట్టయితే మీకు రెండు వైపుల నుంచి చూపించాను. ఇప్పుడు ఇక్కడి నుంచి మీరు చూసినట్టయితే మీకు ఆ కనిపిస్తున్నది ఏదైతే ఉందో అది వాష్ ఏరియాకి సంబంధించిన తలపండి. దానికి బిఫోర్ మీకు ఓపెన్ కిచెన్ అండ్ డైనింగ్ అనేది ఎంత స్పేషియస్గా లార్జ్గా ఉందనేది మీరు చూడొచ్చు. చాలా స్పేషియస్గా. అట్లాగే ఇది దేవుడి రూమ్ అండి. చక్కగా దేవుడి రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రాపర్టీ పనికి సంబంధించిన డీటెయిల్స్ అని కూడా నేను దీంట్లోనే చెప్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి ఫర్దర్ నోటిఫికేషన్ కోసం. ఇది మీకు చూస్తున్నటువంటిది మీకు ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ అక్కడి నుంచి వస్తుందండి. అది దానికి రైట్ సైడ్లో మీకు వాష్ ఏరియా రావటం జరిగింది. దీంట్లో ఉన్నటువంటి గొప్ప విషయం ఏంటంటే టోటల్గా మూడు బెడ్రూమ్లకి మూడు అటాచ్డ్ బాత్రూమ్ రావుతుంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఇది వాష్ ఏరియా అండి. ఈ వాష్ ఏరియాకి కూడా ఒక కామన్ టాయిలెట్ రావటం జరిగిందండి. వాష్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా చాలా పెద్దగా వస్తుందండి. దానికి తగ్గట్టుగానే మీకు ఒక వాష్ ఏరియా అనేది మీకు టాయిలెట్ అనేది కామన్ టాయిలెట్ అనేది రావటం జరిగింది. టోటల్గా మూడు అటాచ్డ్ బాత్రూమ్లు, మూడు బెడ్రూమ్లకి ఇది ఒకటి కామన్ అండి. ఈ విధంగా ఇది మొత్తం రెగ్యులర్గా ఉండడానికి చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఎవరైతే ప్రీమియం క్వాలిటీ, ప్రీమియం లొకేషన్, పెద్దగా ఉండి చాలా స్పేషియస్గా ఉండాలని కోరుకుంటారో వాళ్ళకి ఇది చాలా మంచి చాయిస్ అండి. సో రేట్ పరంగా వచ్చేసి ఒక కోటి డెబ్బై లక్షలు అండి. ఒక కోటి డెబ్బై లక్షలు ఆల్మోస్ట్ ఫైనల్ ఉంటుందండి. ఇక్కడ బెడ్రూమ్స్ పరంగా కూడా కూడా చూసుకున్నట్టయితే చాలా స్పేషియస్గా ఉండేటువంటి బెడ్రూమ్స్ అండి. ఏదో మామూలుగా ఉండవు బెడ్రూమ్స్, చాలా స్పేషియస్గా చాలా పెద్దగా ఉంటుందండి. మెయింటెనెన్స్ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. చూడండి ఎంత పెద్దగా ఉంది. ఇది కామన్ బెడ్రూము, అదర్వైజ్ అదే మా చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనుకోండి, లేకపోతే జనరల్ బెడ్రూమ్ అనుకోండి. బెడ్రూమ్ కూడా విత్ అటాచ్డ్ అండ్ బాల్కనీ తోటి రావటం జరిగిందండి. చాలా స్పేషియస్గా ఉంటుందండి ఫ్లాట్ పరంగా. సో వెంటిలేషన్ కూడా మంచి ఉంది. డెడ్ ఎండ్ ఉండడం వల్ల మీకు వెంటిలేషన్ ఉంటుంది, అలాగే మీకు డిస్టర్బెన్స్ ఉండదండి, కామ్ గోయింగ్గా ఉంటుంది. అలాగే మీకు పొల్యూషన్ కూడా ఫ్రీ అనేది ఉండటం జరుగుతుంది. సో ప్రాపర్టీ అనేది మీకు నాగోల్ మెయిన్ రోడ్డు అంటే మీకు కరెక్ట్గా చెప్పాలి అంటే కామినేని హాస్పిటల్ సర్కిల్కి around one to one point one kilometre మధ్య ఉంటుంది. అలాగే మీకు ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి, దీనికి సంబంధించిన బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్. అలాగే ఇటు విజయవాడ రోడ్డుకి వచ్చి ఎగ్జాక్ట్లీ వన్ కిలోమీటర్ రావటం జరుగుతుందండి. చాలా మంచి లొకేషన్, ఆల్ ఫెసిలిటీస్ అన్నీ అవైలబుల్ అండి. అలాగే మీకు ఎక్కడ కూడా బిల్డర్ కాంప్రమైజ్ అనేది కాలేదు. ఇది ఇంకొక రెండో బెడ్రూమ్ అండి. ఇది రెండో బెడ్రూమ్ కూడా మీరు ఎక్కడ కూడా వెంటిలేషన్కి కానీ తర్వాత వాడిన మెటీరియల్ కానీ ఫస్ట్ క్లాస్ మెటీరియల్ వాడటం జరిగిందండి. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదండి బిల్డరు. సో ప్రాపర్టీ చూస్తే డెఫినెట్గా మీరు నచ్చుతారు. కాకపోతే మీ బడ్జెట్ అనేది ఒక పాయింట్ ఒక కోటి డెబ్బై లక్షల రేంజ్లో మీ బడ్జెట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ప్రీమియం ప్రాజెక్ట్ చూడాలి తీసుకోవాలి అనుకున్నారో వాళ్ళకి ఇది ఒక గుడ్ చాయిస్ అండి. ఎందుకంటే చాలామంది మమ్మల్ని ఈ మధ్య పెద్దది కావాలి, పర్ ఫ్లోర్ వన్ కాన్సెప్ట్లో పెద్దది కావాలని అడుగుతున్నారండి. విత్ మూడు అటాచ్డ్ బాత్రూమ్స్ తోటి, అలాగే మీకు కామన్ టాయిలెట్ కూడా ఎక్స్ట్రా ఉండాలి అని. ఆ స్పేషియస్గా ఉండే ఫ్లాట్ని ఇష్టపడే వాళ్ళకి ఇది ఒక మంచి చాయిస్ అండి. సో ప్రాపర్టీని మిస్ చేసుకోకండి, చూడకుండానే డిసిషన్ తీసుకోకండి, ప్రాపర్టీ చూడండి. నేను చూపించే ప్రాపర్టీ కేవలం ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మాత్రమే మీకు చూపించడం జరుగుతుంది. మీరు కళ్ళతో వచ్చి చూసినప్పుడు దాని యొక్క బ్యూటీ అనేది మీకు తెలవడం జరుగుతుంది. ఇది ఇప్పుడు మీరు చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మెయిన్ రోడ్కి మీకు వెస్ట్ ఫేసింగ్ ఉండడం వల్ల మీకు వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగా వచ్చిందండి. అలాగే లోపల నార్త్ ఈస్ట్ రావడం వల్ల మీరు ఒక మంచి అనుభూతి, మంచి కలగా ఉన్నటువంటి ఒక ఫ్లాట్ని చూపించడం జరుగుతుంది. సో బడ్జెట్ పరంగా మీరు లోన్కి వెళ్ళాలనుకుంటే లోన్కి కూడా వెళ్ళొచ్చండి. కొత్త ఫ్లాట్స్ కాబట్టి లోన్ ఎలిజిబిలిటీ కంప్లీట్గా రావటం జరుగుతుంది. ఆల్రెడీ ఎన్ఓసి అనేది రావటం జరిగింది, అంటే ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కూడా రావటం జరిగింది. కింద మీకు జనరల్గా ఇచ్చేటువంటి ఆల్ ఫెసిలిటీస్ అన్ని ఇస్తున్నారు. ప్రాపర్టీ చూపించడానికి మేము ఎలాంటి ఛార్జెస్ అయితే తీసుకోమండి. ప్రాపర్టీ కొంటే మటుకు వన్ పర్సెంట్ అనేది ఫైనల్ రేట్ మీద మాకు ఇవ్వడం వస్తుంది. లోన్ దగ్గర నుంచి Rigistration వరకు అన్నీ కూడా మేమే చూసుకోవడం జరుగుతుంది. మా ప్రాపర్టీలో ప్రతిదీ కూడా మేము క్రిస్టల్ క్లియర్గా చెప్తాం. ప్రాపర్టీ చూడండి, ఎలాంటి కామెంట్స్ పెట్టకండి. మీరు ప్రాపర్టీ చూడండి, రేటు ఉంటేనే పెట్టండి, లేకపోతే లేదు. మీకు నచ్చితేనే కొనండి, లేకపోతే ఎట్టి పరిస్థితులు కొనాల్సిన అవసరం లేదు. నేను ప్రతిసారి ఈ విధంగా చెప్తాను. సో కామెంట్స్ ఇచ్చే ముందర ఆ ఏరియా గురించి తెలిసిన వాళ్ళు కామెంట్స్ కరెక్ట్గా చేస్తే బాగుంటుందని మేము భావిస్తున్నాం. ఎంతో కష్టపడి ప్రాపర్టీస్ని తీసుకొచ్చి మేము చూపిస్తూ ఉంటామండి. Thank you very much for watching my this channel. అలాగే ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక మీకు నచ్చిన వాళ్ళకి చేయండి. ఇది కింద భాగంలో నేను మీకు చూపిస్తున్నాను. ఆ లిఫ్ట్ నుంచి బయటికి రాగానే ఎలా ఉంటుంది ఏమిటి అనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నానండి. మంచి కార్ పార్కింగ్, పెద్ద కార్ పార్కింగ్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎక్స్ట్రా కార్ పార్కింగ్కి స్పేస్ ఉందండి. అది మీరు ఆల్రెడీ ఐదుగురు కొనుక్కున్న వాళ్ళు అందరి తర్వాత కూర్చొని డిసైడ్ చేసుకోవచ్చు. ఒక కార్ పార్కింగ్ పెద్దదైతే అఫీషియల్గా ఉంటుంది, మిగతాది కార్ పార్కింగ్లు కూడా ఉన్నాయండి. అది మీరు అందరూ ఒకసారి చేరిన తర్వాత ఆ స్పేస్ని చేసుకోవచ్చు. Thank you very much. This is Kalyan.